అను చాలా కోపంగా పిల్లల్ని ఎందుకు వెళ్తున్నారు? ఆయన ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే హెల్ప్ చేశారు, అయిపోయింది. అందరితో ఊరుకోకుండా ఎందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో చుట్టూ తిరుగుతున్నారు? ఎందుకు అలా చేస్తున్నారు? ప్రిన్సిపాల్ కూడా ఫోన్ చేసి మీరు సరిగ్గా రావట్లేదని తిట్టేస్తున్నారు. అసలు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అను సీరియస్గా వాదిస్తూ ఉంటుంది. ఇక తింటేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పిల్లలు చాలా బాధగా చూస్తూ ఉంటే ఏమీ మాట్లాడరేంటి, ఎందుకు పదే పదే వెళ్తున్నారు? ఒక్కసారి హెల్ప్ చేసినందుకు పదే పదే రమ్మని వాళ్ళు చెప్పారా? మీరు ఎందుకు వెళ్తున్నారు? అలా వెళ్ళకూడదు, దూరంగా ఉండాలి. ఒక్కసారి వెళ్ళామా ఆగిపోయామా అంతే అని అనుకోపంగా అంటే అప్పుడు అక్కి చాలా బాధగా ఇలా అంటూ ఉంటుంది. వాళ్ళను చూస్తుంటే ఎప్పుడు వాళ్ళతో కలిసి ఉండాలని అనిపిస్తుందమ్మా. ఇక వాళ్ళని చూస్తుంటే తాత అమ్మమ్మలాగా అనిపిస్తున్నారు, ప్రేమగా చూసుకుంటున్నారు. అందుకే వాళ్ళతో గడపాలని వాళ్ళతో ఆడుకోవాలని మాకు అనిపిస్తుందమ్మా అని అక్కి బాధగా ఉంటుంది. ఇక అప్పుడే అను ఒక్కసారిగా మాట వినేసరికి శైలేంద్ర కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అవునమ్మా తాతయ్య అమ్మమ్మ చాలా బాగా చూసుకుంటున్నారమ్మా. మాకు మా ఫ్రెండ్స్ అంతా హాలిడేస్ వస్తే ఇక వాళ్ళు అమ్మమ్మ వాళ్ళ ఊరికి తాతయ్య వాళ్ళ ఊరికి అలా అక్కడ ఇక్కడ వెళ్తున్నారు. కానీ మాకు మాత్రం ఎవరు లేరు కదమ్మా. మాకు కనీసం చుట్టాలింటికి వెళ్దామన్నా మాకు ఎవ్వరు లేరని చెప్తావు నువ్వు. మరి ఎవరు లేనప్పుడు కనీసం ఇలా పరిచయం వాళ్ళ దగ్గరికైనా వెళ్తే కాసేపైనా మేము సంతోషంగా వాళ్ళతో ఆడుకుంటాం కదమ్మా, అందుకే వెళ్తున్నాం అని అంటూ అభయ్ అంటాడు. ఆ మాటలు విని అను తట్టుకోలేకపోతూ బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెళ్ళొద్దమ్మా, నువ్వు వెళ్ళొద్దంటే మేము వెళ్ళంలే, వాళ్ళకు కూడా కనీసం మీతో మాట్లాడదామని చెప్పాం, వాళ్ళతో చూడం కూడా చూడం, వాళ్ళ ఇంటికి కూడా వైపు వెళ్ళం, నువ్వు వెళ్ళొద్దని చెప్పమ్మా మేము వెళ్ళం అని అంటూ మాకంటూ ఎవరు లేరు కదా అని చెప్పి వాళ్ళతో ఆడుకోవడానికి వెళ్ళాం అంతే అని అడిగితే క్షమించాను మేమా అని అంటూ అభయ్ అంటాడు. అప్పుడే అక్కి అంటుంది, అవునరా అన్నయ్య మనకి ఎవ్వరూ లేరు మన ఆన్లోకి బాధలోగా అనేసరికి అను ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు అభయ్ అంటాడు, అమ్మని మనం చాలా బాధ పెట్టాం అక్కి అని అంటే ఏం కాదులే అన్నయ్య, ఈ రకనైనా తమ తాత అమ్మమ్మ నాన్న అందరు కలుస్తారేమో అనుకున్నాను అక్కి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అను లోపలికి వెళ్ళిపోయి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత అక్కి ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జ్యోతి పూజకు అన్ని రెడీ చేస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఆ పిల్లలు ఎంత తెలివి ఉందో కదండి వాళ్ళకి, ఈ టైంలో అంత ప్రేమగా నాన్న కోసం కష్టపడి పూజ చేసి ఓపికతో ఉంటున్నారంటే వాళ్ళు చాలా గ్రేట్ అంటే జ్యోతి అంటుంది. మళ్ళా ఏమనుకున్నావు, ఆ పిల్లలు అంత గొప్పలు మళ్ళా అందుకే అలా చేస్తున్నారు, నువ్వున్నావు అని తిడుతూ ఉంటే అప్పుడు జ్యోతి అంటుంది, నేనేం చేయాలండి, మనకు కూడా అంత మంచి పిల్లలు పుట్టాలి అని అంటూ జ్యోతి అంటుంది. ఇక అప్పుడే పుడతారు పుడతారు, బాగా పూజ చేయి, మనకు కూడా అలాంటి పిల్లలు పుడతారు అని యాదగిరి అంటే అప్పుడే జ్యోతి అంటుంది, అలాంటి గొప్పగా ఆలోచించే వాళ్ళు గొప్ప మనసున్న పిల్లలు పుట్టాలి అంటే ఇక పూజలు పూజలు చేస్తే సరిపోదు, ఇక పోయిన జన్మలో ఎన్నో చేసి ఉండాలి. అందుకని ఇక దాన ధర్మాలు కూడా ఇంకేవి చేసి ఉంటాం, అలాంటి బిడ్డలు పుడతారంట. నువ్వేం చేస్తావని ఈ జన్మలో పిల్లలు పుట్టలేదు, నువ్వు ఎన్ని పాపాలు చేశావో అని అంటే, అదేందే అది ఇంత ముందుకే యాదగిరి, ఎవడు యాదగిరి అలా లేవులే, మనకు అట్లాంటి పిల్లలు పుడతారు అని యాదగిరి నవ్వుతూ చెప్తాడు. ఇక అప్పుడే జ్యోతి కూడా అక్కడ సరే అని ఆ పూజకని దీపాలను పెడుతూ ఉంటుంది. యాదగిరి ఇలా పెడుతూ ఉంటుంది. పిల్లల ఇక పూజకని ఏర్పాటు చేసిపోయారు. కన్యాస్వాములు రండి అంటూ పిలుస్తారు. పిలిచేసరికి ఇద్దరు అక్కడికి వచ్చేస్తారు. పూజ చేస్తూ పాట పాడుతూ ఉంటారు. పిల్లలు పాడుతూ ఉంటే అను వెనకాల నిల్చొని ఇక అంటూ చాటున చూస్తూ చీర కొంగు నడక మీద వేసుకొని ఆర్య వస్తాడని చెప్పి అలా దూరంగా నిలబడి నడుపుతూ పిల్లల వైపు ప్రేమగా చూస్తూ ఉంటే అలాగే అందరు కూడా అక్కడికి వచ్చేస్తారు. ప్రేమ కూడా పాటలు పాడుతూ పూజ చేసుకుంటూ అక్కడనే వచ్చేస్తారు. ఇక అలా దండం పెట్టుకుని నిలబడి చూస్తూ ఉంటే అప్పుడే ఇంకా పూజ పాట 2 గంటల వరకు అయిపోతాయేమో. దీపారాధన చేయమని యాదగిరి వేండ పిల్లలు అవే లేచి కర్పూరం తీసుకొని చేతిలో వేసుకొని ఇలా ఉంటారు. దీపానికి వెలిగించకపోతే ఒక్కసారిగా అను టెన్షన్ పడుతూ ముందుకు వస్తూ ఉంటే అప్పుడు ఏం చేస్తున్నారు మీరు అంటే ఇలా సుగుణమ్మ అంటుంది, బాబు ఏం చేస్తున్నావు అంటే ఇక అప్పుడే ఇలా అంటాడు, మాకు అవతల పంపించవచ్చు కదా మరి, ఆయన ఇలాగే చేశారు, అలా కఠినంగా చేస్తే మంచి జరుగుతుందంట, ఇలా నిష్టగా దీపం అరచేతితో పెట్టుకొని చేస్తే మనం అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందట. మొదటిసారి నీ వెనకాల నిలబడు నిలబడు నిలబడి నొక్కేస్తుంది. అందుకే ముందుకొచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏం చేస్తున్నావు నువ్వు అసలు చేయడం కరెక్ట్ కాదు, నీ సొంతంగా చేయొద్దు, మనస్ఫూర్తిగా మరి చాలు, అంతేకాని నువ్వు పూజ చేసేది అని అంటూ కోపంగా అరుస్తుంది. అనేసరికి ఇంకా ఆర్య మీద కాసేపు ఉండండి అని గట్టిగా అంటాడు. అప్పుడు అన్న సైలెంట్ అయిపోతుంది. అప్పుడే ఆర్య అంటాడు, పిల్లలు పూజ చేస్తున్నారు, వాళ్ళ మనస్ఫూర్తిగా అన్ని రకాలుగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద కోప్పడకండి అని ఆర్య అనేసరికి ఇక మీ వంతున నేను చేస్తాను అంటే లేదు మేమే చేయాలి అని అభయ్ అంటాడు. అలా అనేసరికి అప్పుడు ఆర్య అంటూ, మీ నాన్న కోసం చేస్తున్నారు, నేను మీకోసం చేస్తున్నాను అని అంటూ, లేదు ఫ్రెండ్ నేను చేస్తేనే కదా నీ కోరికలు నిలబెడుతున్నాయి, లేదు ఇంకా చేయి పట్టుకుని ఈ కోరిక కూడా నెరవేరుతుందని ఆర్య అనగానే అప్పుడు సరేనంటూ ఇక అప్పుడు ఆర్య చేతిలో ఆర్తి కర్పూరం వెలిగించుకొని పూజ చేస్తూ ఉంటే అప్పుడు అక్కి అబ్బాయి ఇద్దరు కూడా అలా వెళ్ళేసి ఇలా అంటూ ఉంటారు, ఫ్రెండ్ మీరు మా కోసం పూజ చేశావు ఎందుకు, నీ చెయ్యి కాలిపోయింది కదా, మా కోసం ఇదంతా చేయడం ఎందుకు అంటే మీరు చిన్నపిల్లలు, మీ చేతికి కాలితే తట్టుకోలేరు, అందుకని మీకోసం నేను చేశాను కదా అని ఆర్య అంటే అప్పుడు చూడు ఫ్రెండ్ నువ్వు మా కోసం పూజ చేస్తావు, మీకోసం మేము ప్రసాదం తీసుకొచ్చాము అని అంటూ అఖి అంటే అప్పుడు ఆర్య ఇలా ఇవ్వండి నేను తీసుకుంటానంటే లేదు మేమే తినిపిస్తామంటే అక్కి అభయ్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళు చాటుగా చూసి మురిసిపోతూ ఉంటుంది. ప్రేమగా చూస్తుంటే కాదు ఇంకా తర్వాత ఇక ఛాయాదేవి, మాన్సి అలాగే జలేందర్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఛాయాదేవి మాన్సి సీరియస్గా ఉంటే జలేందర్ నవ్వుతూ ఉంటాడు. అప్పుడు మాన్సి ఇలా అంటూ ఉంటుంది, మనం ఏదో ఒకటి చేయాలి. ఇక ఫోన్లో మాట్లాడేసి ఎన్ఆర్ఐ అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తారు. ఇంకా తర్వాత బ్రోకర్ ఉన్నారు కదా వాడే ఏమంటున్నారు, అక్కి అబ్బాయి మాట్లాడుకుంటుంటే చాటుగా చూసి అను మురిసిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఛాయాదేవి, మాన్సి అలాగే జలంధర్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఛాయాదేవి మాన్సి ఇలా సీరియస్గా ఉంటే జలంధర్ నవ్వుతూ ఉంటాడు. అప్పుడు మాన్సి ఇలా అంటూ ఉంటుంది, మనం ఏదో ఒకటి చెయ్యాలి అని అంటూ ఫోన్లో మాట్లాడుకేసి అక్కడికి వచ్చి కూర్చుంటే ఎవరు మాన్సి అంటే ఇంకెవరు హరీష్ మన బ్రోకర్ ఉన్నాడు కదా వాడే అని చెప్తూ ఉంటుంది. ఏమంటున్నాడు అంటే వాళ్ళ ఇంట్లో పూజ ఉందంట, అందుకనే దాని గురించి చెప్తున్నాడు అని అంటే అయితే ఆ పూజలో అని జలంధర్ నవ్వుతూ ఉంటే ఛాయాదేవి ఏమైనా కమ్మలు ఉన్నాయా ఏం చేయబోతున్నామని చూస్తున్నా. ఇక పిల్లలు అలా పూజ చేస్తూ ఉంటారు. చుట్టూ రౌడీగా ఏముండరు. ఆ పూజ అయ్యేలోపు మన వాళ్ళ పెళ్ళిని ఫినిష్ చేస్తారు. ఇక ఇంట్లో వాళ్ళందరికైతే ఇంకా ఏడుస్తూ శోకాలు పెట్టుకుంటూ ఉంటారు. అనుకి పిల్లలు కూడా దూరం అయిపోతుంది, ఒంటరి అయిపోతుందని మానసి అంటూ ఉంటుంది. ఇక జలేందర్ నవ్వుతూ అందుకే మన వాళ్ళని చుట్టూ పెట్టి చంపించేస్తాను, పిల్లల్ని దూరం చేస్తాను అని జలేందర్ నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే మానసి ఛాయాదేవి వాళ్ళ రూమ్లో చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా గిన్నెలన్నీ తీసుకొని పోతున్నావు ఎందుకు జలేందర్. ఆ తర్వాత ఇక అను ఏమో అలా చూస్తూ బాధపడిపోతూ ఉంటుంది. పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు ఏర్పాట్లు చేసిన తర్వాత స్వామీజీ వచ్చి పూజకి చేస్తూ ఉంటాడు. ఇక పూజగా కూడా గట్టిగా చెప్తూ ఉంటాడు. అందరు కూడా గుడి దగ్గరకు వచ్చి కూర్చుంటారు. ఇక ఇలా చూస్తూ ఉంటాడు ఆర్య. మాన్సి, ఛాయాదేవి, జలేందర్ వీళ్ళందరూ వేసిన ప్లాన్ ప్రకారమే ఆర్య పిల్లల్ని దూరం చేయాలని చేసిన ప్లాన్లో ఇక సక్సెస్ అవుతారా లేదా, ఆర్య వాళ్ళతో ఫైట్ చేస్తాడా లేకపోతే ఎవరు రిపోర్ట్ చేస్తారు అని రిపోర్ట్ చేస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామి వేషం వేసుకొని చాలామంది రౌడీలు వచ్చి అలా నిల్చొని నిద్ర కూడా వచ్చేస్తారు. పూజలో కూర్చుంటారు. వచ్చిన వాళ్ళంతా కూడా వీళ్ళని షూట్ చేస్తారా, అసలు వీళ్ళ చాకులు తీసుకొచ్చుకుంటారా అని వాటితో ఇక పొడి చేస్తారా, ఏం జరుగుతుంది, ఇక ఆర్య వాళ్ళని కాపాడతాడా, ఆర్య వాళ్ళకి ఏమన్నా అవుతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.